మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో వరదలు వచ్చినప్పుడు అక్కడ బాధిత కుటుంబాలను పరామర్శిద్దామని వచ్చారు. అయితే ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో సో ఆయనకి ఎగనెస్ట్గా ఆ కామెంట్స్ మారిన పరిస్థితి మనం చూస్తున్నాం. బుడమేరులో శనివారం అర్ధరాత్రి రోజు చంద్రబాబు నివాసంకి ఆ వరద ఎక్కడొస్తుందని చెప్పి దాన్ని ఇటు మళ్లించడానికి అక్కడ గేట్లు ఎత్తారు. దానివల్ల వాటర్ ఇటు వచ్చి విజయవాడ ప్రజలను ముంచేసిన పరిస్థితి అని చెప్పారు. అయితే బుడమేరు ఎక్కడుంది, చంద్రబాబు గారి నివాసం ఎక్కడుంది, దీని మీద విమర్శలు చేస్తూ గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా టమాటోకి పొటాటోకి కూడా తేడా తెలియని జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయకపోతే ఇంకెలాంటివి చేస్తారని చెప్పి ఈ రకంగా విమర్శలు కూడా ఆయన మీద కనిపిస్తున్నాయి. అంటే అవగాహన రాహిత్యం లోపమా, ఎట్లా చూస్తారు మేడం మీరు?
అంటే రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా విషయ పరిజ్ఞానం అయితే ఉండాలండి. ఇప్పుడు మీరు నన్ను ఒక మాట అడిగారు, నేను మాట్లాడుతున్నా. మీరు అడిగిన టాపిక్కి మీరు ముందు ప్రిపేర్ అయ్యి రావడమా, లేకపోతే ఈ టాపిక్ నాకు తెలీదు అని పక్కకి వెళ్ళిపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇది ఏంటి, అవకాశం ఉంది అలా ఇది కాదండి అది అని చెప్పటానికి. కానీ మైకుల ముందు ఓపెన్గా ప్రజల్లో మనం అలా ఎలా అంటే అలా మాట్లాడటం కుదరదు. కొంచెం జ్ఞానం అయితే పెంచుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో. విషయ పరిజ్ఞానం అంటారు దాన్నే, ఇన్ఫర్మేషను, సబ్జెక్టు. ఇప్పుడు చూడండి, ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకుల్లో ఒకప్పుడు కేసీఆర్కు ఉండేది ఆ పట్టు,
సబ్జెక్ట్ మీద అవగాహన,
సబ్జెక్ట్ మీద అవగాహన. ఏది ఇచ్చినా ఆయన ఇంటర్లింక్ చేసి కనెక్ట్ చేసి మాట్లాడగలిగిన సామర్థ్యం ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు బహుశా చెప్తే అతిశయోక్తేమో కానీ భారత రాజకీయాల్లోనే ఇవాళ అతి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉన్నది రేవంత్ రెడ్డికి అనేది అర్థమవుతుంది. ఏ సబ్జెక్ట్ అన్నా ఇవ్వండి, తెలియంది తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు, తెలుసుకుంటాడు, తెలుసుకున్నాక ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది ఎందుకు వచ్చింది? అది అతను ఎప్పటి నుంచో రాజకీయాల్లో స్థిరపడాలి అనే ఒక కోరిక ఉంది అతనికి, అతని లక్ష్యం అది. అందుకని లక్ష్య సాధన వైపు అతను ఉన్నాడు కాబట్టి రకరకాల సోర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాడు. పైగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి, పూర్తిగా రాజకీయాల్లోకి రావాలి అనుకున్నప్పుడు, అంతకుముందు మొదట్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినప్పటికీ, ఆ తర్వాత కొన్ని రోజులు యాక్టివ్గా ప్యాసివ్గా చేసినప్పటికీ కూడా ఒక పాయింట్ వచ్చేసరికి నేను వ్యాపారాల్లో ఉండను అని డిసైడ్ అయిపోయాడు. డిసైడ్ అయిపోయి పూర్తి కాలం అంటే 24 గంటలు ఊపిరి పీల్చుకునేది ఊపిరి వదిలేది రాజకీయాల కోసమే అన్నట్లుగా రేవంత్ రెడ్డి రూపాంతరం చెందాడు. అందుకని అంత సబ్జెక్ట్ మీద పట్టుంటుంది. మరి మీరు ఏదైనా అడగండి చెప్తాడు. మరి ఇక్కడ మనం ఇక్కడ కంపేర్ చేయాల్సి వస్తే ఇవాళ మాజీ సీఎం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి దగ్గర అది శూన్యంగా ఉంటుంది. అతను పేపర్ చూసుకోకుండా రెండు ముక్కలు మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు మొన్న కూడా వరదల దగ్గరికి వచ్చినప్పుడు అలా ఒక్కగా మాట్లాడేసేయాలి లెక్కైతే. పేపర్ చూసుకుంటూ మాట్లాడుతుంటే కిందకి పైకి కింద, అదేదో అసెంబ్లీలో మాట్లాడుతున్నట్టు, అసెంబ్లీలో ప్రతిపక్షాల ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్లుగా ప్రెస్ ముందు మాట్లాడుతున్నారు. అక్కడ స్పాంటేనియస్గా సందర్భాన్ని బట్టి వచ్చేయాలి మాటలు. అవి ఎలా వస్తాయో కూడా చెప్తాను నేను మీకు. నీ హృదయం అక్కడ ఉంటే, నీ మనసు అక్కడ ఉంటే, నీ పంచేంద్రియాలు అక్కడ ఉంటే, అంటే అక్కడ అంటే రాజకీయాల్లో నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రాజకీయాల కోసమే ఉంటే, ప్రజల బాధలు కష్టాలు నీ కంటికి అంత ఇదిగా కనిపిస్తూ ఉంటే నీకు పేపర్ అవసరమా? ప్రాంప్టింగ్ అవసరమా? అసలు నీ పక్కన ఉన్నోళ్ళే నవ్వేసుకుంటున్నారు పక్కన నుంచొని. ఇది ఇవాళ ఒక్కరోజు జరిగింది కాదు. ఇవాళ ఒక్కరోజు జరిగింది అయితే ఇంతలా మాట్లాడడం ఏమోలే, ఆ వరదలు చూసి ఆయన బేతాహుడైపోయి ప్రజల కష్టాల్లో మమేకమైపోయి బాధపడి మాట్లాడాడేమో అనుకోవటానికి కూడా లేదు.
ఓకే.
ఎన్ని క్యూసెక్కులు నీళ్లు వస్తాయి ఏంటి అసలు? మన బ్యారేజ్ ఎన్ని క్యూసెక్కులు నీళ్ళని వదిలే సామర్థ్యం ఉంది, ఎన్ని ఆపగలిగిన సామర్థ్యం ఉంది? ఇలా లెక్క డొక్క ఏమైనా ఉందా అసలు? అసలు డొక్కశుద్ధి ఉంటే ఏమైనా ఉంటుంది. డొక్కశుద్ధి లేదు అనడానికి ఇప్పటికి ఎన్నోసార్లు నిరూపితం అయిపోయింది. వాళ్ళ కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. దానవీర శూరకర్ణ సినిమాలో దుర్యోధనుడి డైలాగ్ లాగా
అంత చెప్పాల్సిన పని లేదు,
అంత అవసరంలే. ఎప్పుడో పోయింది పరువు అంటాడే దానవీర శూరకర్ణ.
అవును అవును,
మన పరువు ఎప్పుడో పోయింది, బంగాళాఖాతంలో ఎప్పుడో కలిసింది. ఏంటంటే పొటాటో ఆనియన్ పొటాటోకి, పొటాటో టమాటోకి తేడా తెలియలేదు అంటే ఏదో కొంచెం అక్షరాలు దగ్గరగా ఉన్నాయి కాబట్టి సడన్గా చెప్పలేరేమో అనుకోవచ్చు. కానీ పొటాటోకి ఆనియన్కి తేడా తెలియనంత అంటే తెలియదు అని నేను అన్నాను. ఇది మళ్ళీ తప్పు స్టేట్మెంట్ అవుతుంది. తెలుసు, ఆ సందర్భంలో గుర్తురాల, ఆ సందర్భంలో గుర్తురాల.
ఓకే.
అంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ లేదు.
క్లాస్లో ఒక్కొక్క పిల్లాడిని లేపి సడన్గా పంతులు గారు అడుగుతారు, ఇప్పుడు నేనేం చెప్పాను చెప్పరా అంటే అది చెప్పలేడు. చెప్పలేనివాడిని చూసే అడుగుతాడు పంతులు,
వాడు అన్నిటి దిక్కులు చూస్తుంటే లేకరా ఇప్పుడు చెప్పరా అంటాడు.
ఇప్పుడు చెప్పరా అంటాడు. అప్పుడు ఏమంటాడు, అరే మనిషి ఇక్కడ ఉన్నావు, నీ బుద్ధి ఎక్కడుందిరా అని అడుగుతారు.
Body present, mind absent.
Mind absent అంటారా?
అవును.
రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డిది అది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు అవ్వాలనే తపన కానీ అవ్వాలనే ఉద్దేశం కానీ జగన్మోహన్ రెడ్డికి లేవు. ఒక వ్యాపారి కొడుగ్గా, ఒక రాజకీయ నాయకుడి కొడుగ్గా, వ్యాపారి అంటే ఆయన బైరైటీస్ చేసేవాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారు, ఆస్తుపాస్తులు ఉన్న కుటుంబం, అన్నీ అమర్చి ఉన్నాయి.
ఓకే.
మనం ఏమీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు మనకి, యువరాజాలాగా పెరిగాము. ఆ తర్వాత తండ్రి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవటం నేర్చుకున్నాం. ఆ తర్వాత ఎందుకైనా మంచిది పనికి వస్తుందిలే అని డిగ్రీ మీద డిగ్రీ చదువుతారు చూసారా, ఆ విధంగా 60,000 ఉన్న నష్టమే ఉందిలే అన్నట్లు ఎంపీగా పోటీ చేశాడు. వాళ్ళ అడ్డా కాబట్టి గెలిచాడు. ఆ తర్వాత వాళ్ళ నాన్న అనుకోకుండా చనిపోతే అప్పటికప్పుడు ఆయన వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఆస్తులు కాపాడబడతాయి, క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించిన డబ్బులు. కానీ వాళ్ళ నాన్న పోవటం చూసిన తర్వాత నేను పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందకపోతే నా ఆస్తులు కాపాడబడవు అనే ఒక ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఆ రోజు ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాడు. అదే నేనే ముఖ్యమంత్రిని అయితే నన్ను పీకేవాడు ఎవడో అనుకున్నాడు, నా మీద చర్యలు తీసుకునేవాడు ఎవడో అనుకున్నాడు. అనుకుని ముఖ్యమంత్రి అవ్వాలని కలలు గని అందరితో సంతకాలు కూడా పెట్టించుకున్నాడు కదా, తండ్రి శవం అక్కడ ఉండగానే. అలా రాజకీయ నాయకుడు అయ్యాడు అతను. అంతేగాని అతనికి అతని డిఎన్ఏలో రాజకీయ నాయకుడి లక్షణాలు లేవు. మీరు అది గమనిస్తే మీకు అర్థం అవుతుంది.
మరి మేడం, ఆయన పార్టీ పెట్టాడు, తర్వాత పాదయాత్ర చేశాడు, ఒకసారి ప్రతిపక్షం ఉన్నాడు, ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇదంతా ఏంటంటారు?
అవునండి, ఆ రోజు గనక ఆంధ్ర రాష్ట్రం విడిపోకపోయి ఉన్నట్లయితే గనక, కాంగ్రెస్ పార్టీ చెల్లాచెదురు అవ్వకపోయి ఉన్నట్లయితే గనక జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేవాడు కాదు విభజిత ఆంధ్రప్రదేశ్కి. ఆ టైం అతనికి కలిసి వచ్చింది.
ఓకే.
అతను ఇప్పుడు పార్టీ పెట్టడం అంటే పార్టీలో పుట్టాలి, ఒక కొత్త రక్తంతో పార్టీలో పుట్టాలి. వైఎస్ఆర్ పార్టీ రక్తంతో పార్టీలో పుట్టినవాడు ఒక్కడి పేరు చెప్పండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సహా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంపీయే కదా, మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్లే కదా ఇక్కడ చేరింది.
అవును.
తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టారు అన్న కోపంతో, కాంగ్రెస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నూకలు ఉండవు అని మనం రాజకీయాల్లో ఉన్న ఉపయోగం లేదు అని కదా వైఎస్ఆర్ పార్టీలోకి, వైసీపీ పార్టీలోకి వాళ్ళందరూ చేరింది. అలాగే తెలుగుదేశం పార్టీలో అసంతృప్తులు కావచ్చు, ఇలా రకరకాల వాళ్ళు కదా అక్కడ చేరింది.
అవును.
సిపిఎం పార్టీలోంచి కొంతమంది వెళ్ళారు, సిపిఐ పార్టీలోంచి కొంతమంది, అన్ని పార్టీలు. అదొక నానాజాతి సమితి అది. ఆ నానాజాతి సమితి కాబట్టి ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు మళ్ళీ. మీకు అర్థమైందిగా?
అవును.
మళ్ళీ సర్దుకుంటున్నారు, చేరికలు పీలికలు అయిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో అసలు మనం చెప్పొచ్చేది ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గర పొలిటికల్ డిఎన్ఏ లేదు. అతనికి మొత్తం ఆర్థిక పరమైన డిఎన్ఏనే ఉంది, ఫ్యాక్షన్ డిఎన్ఏనే ఉంది. ఆ రెండు డిఎన్ఏల కారణంగా అతను కక్ష తీర్చుకోవటం, డబ్బు సంపాదించుకోవటం.
ఆయన ముఖ్యమంత్రిగా కూడా ప్రజలకి సేవ చేయడానికి అట్లా ఏం లేదు.
అసలు ప్రజలు సేవ అనేది పక్కన పెట్టేసేయండి. ఆయన ఒక సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాల పేరుతోటి తీసుకున్న కార్యక్రమాల్ని చేయడం కూడా ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ ఓట్లు వేయించుకోవాలి కాబట్టి చేశాడు.
ఓకే.
ఇవన్నీ ఒక కుట్ర బుద్ధులు. అక్కడ ఎయిర్పోర్ట్లో కోడికత్తి కేసు, అది ఒక కేసా? మొన్న గులకరాయి కేసు, అది ఒక కేసా? సొంత బాబాయిని చంపించి రాజకీయాలకు అడ్డుగా ఉన్నాడనో, లేకపోతే సింపతి తెలుగుదేశం పార్టీ మీద నెట్టేయొచ్చనో రకరకాల కోణాల్లో. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో ప్రపంచానికి తెలుసు. ఆ చంపిన వాళ్ళని చంకలో పెట్టుకుని తిరుగుతున్నాడని కూడా తెలుసు. అలాగే కక్షపూరిత రాజకీయాలు రాజకీయాల్లో పనికిరావు. అవన్నీ చేసుకుంటా వచ్చాడు. పైగా ఏదైనా ఒక అపశృతి వచ్చింది అన్నప్పుడు రియాక్ట్ అయ్యే విధానం ఉంటుంది చూసారా, అది లేదు మనిషి దగ్గర.
ఓకే.
ఇప్పుడు లిక్కర్ స్కామ్, మైనింగ్ స్కాము, అలాగే శాండ్ స్కాము, వీటన్నిటి ద్వారా డబ్బులు వస్తున్నాయి ఓ పక్క నుంచి. ఆ లెక్కల మీద ఉన్న ధ్యాస అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే దాని మీద లేదు.
చూద్దాం madam. Thank you very much.